దేవస్థానము ఆళ్వార్ దివ్య ప్రబంధ ప్రాజెక్ట్ వారి యొక్క సౌజన్యంతో ఈరోజు మనము తిరుప్పావై గుణానుభవ కార్యక్రమంలోని పదకొండవ రోజులోకి అడుగుపెట్టాము. మనం పదకొండవ రోజున గోదాదేవి మరొక గోపికను లేపుతుంది. ఈ మరొక గోపిక యొక్క స్వభావాన్ని, వారి గొప్పతనాన్ని అంతటినీ ఈరోజు పాసురంలో మనం తెలుసుకోబోతున్నాం. ఏమిటి ఈరోజు పాసురం? ఒకసారి పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం. கற்றுக்கரவை கணங்கள் பலகலந்து சத்தா திரளைய சென்னு செரு செய்யும் குற்றுமுன்னில்லாத கோமலர்தன் போர்க்கொடியே புற்றரவகள் புனமையிலே போதராய் சுத்தத்து தோஷிமாரெல்லாரும் வந்து நென் முற்றம் புகுந்து முகில் வண்ணன் பேர் பாடா சித்தாதே பேசாதே செல்வ பெண்டாட்டி நீ எத்துக்குறுங்கும் பொருளேலோ ரெம்பாவாய்.
శత్ ఉత్తమ ఉత్తర
ఈరోజు పాసురంలోనేమో ఉన్న వనితని యొక్క ఈ యొక్క యాదవుల యొక్క గొప్పతనాన్ని అంతటినీ ఈరోజు పాసురంలోని వర్ణిస్తున్నారు. యాదవ కులంలో పుట్టినటువంటి కృష్ణ పరమాత్మ యాదవ కులానికి ఎంత గొప్ప చైతన్యాన్ని కలిగించి యాదవ కులానికి ఎలా దీప్తంగా నిలిచాడు, ఎంత ఉత్తమమైనటువంటిది యాదవ కులము అనే దాన్ని ఈరోజు పాసురంలో ఎంతో చక్కగా వర్ణించారు మన గోదాదేవి. నిజంగా చెప్పాలంటే కల్మషం లేని మనస్తత్వం కలిగిన వారంట యాదవులు. ఎందుకంట కృష్ణ పరమాత్మనే పరమావధిగా, కృష్ణ పరమాత్మ తప్ప ఇంకెవరు తెలియనట్టుగా జీవించిన గొప్ప యోగ్య పురుషులు. నిజంగా చెప్పాలంటే ఉత్తమోత్తమైనటువంటి భాగవతోత్తములు వారే. ఎందుకు? కృష్ణ సాంగత్యం, పెరుమాళ్ళ యొక్క సాంగత్యాన్ని పూర్తిగా పొందినారు కాబట్టి వారే అంతకన్నా ఉత్తమోత్తమైనటువంటి భాగవతోత్తములు అని మనకి పూర్వాచార్యులు అందరూ చెప్పుకుని వచ్చారు తిరుప్పావై వ్యాఖ్యానంలో. ఎందుకంటే భగవంతుడి యొక్క అనుగ్రహం పొందిన వారు ఉత్తమమైనటువంటి భాగవతోత్తములు. ఆళ్వార్ల కన్నా ఉత్తములు ఎవరు?
నమ్మాడు
ఆళ్వారి కన్నా ఉత్తములు ఎవరైతే ఉన్నారు? పెరు ఆళ్వార్లు
పెరియాళ్వార్ పెరియాళ్వార్
ఆళ్వార్లందరికంటే ఉత్తమమైన
అందరికంటే ఉత్తములు ఎవరు?
నమ్మ
భగవంతుడి అనుగ్రహాన్ని పూర్తిగా పొందినవారు. అలా పూర్తిగా పొందినవారు ఎవరు? నిజం చెప్పాలంటే కృతయుగంలోనేమో ప్రహ్లాదుడు వంటి వారు. వీరు అందరూ ఆళ్వారి కన్నా ఉత్తములు. ఎందుకంటే ఆళ్వార్లు కలియుగంలో చేసి పెరుమాళ సాంగత్యం పొందారు. అయితే అంతకు మునుపు ఆళ్వార్లు కాకపోయినా ఉత్తములైనటువంటి పెరుమాళ కటాక్షం పొందిన వారు మన యొక్క త్రేతాయుగంలోనేమో శబరి వంటి వారు, మరియు మన యొక్క ద్వాపర యుగంలోనేమో గొల్లకులంలో పుట్టినటువంటి యాదవ ఉత్తములు అందరూ ఆళ్వార్ల కన్నా ఉత్తములు. ఎందుకంటే భగవత్ సాన్నిధ్యం అంత సులువుగా పొందారు కాబట్టి. అలాంటి యాదవ కులం గొప్పదమంట కట్రుక్కరవై కలంగల్ పలహరందు అని చెప్పారు. అమ్మా, పశువు సమృద్ధి ఏదైతే ఉన్నాయో దూడలు పోలినటువంటి పశువుల యొక్క ఆలన పాలన చేస్తూ వాటి యొక్క పాలునంతటిని పితికేవారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారు అని అంటూ చెప్పుకుంటూ ఇంకేం చెప్పారంట, పలకలందు అటువంటి పశువుల యొక్క గుంపు, పెక్కు గుంపు అంటే ఎంత ఎక్కువగా. మరి యాదవుల యొక్క ముఖ్య ముఖ్య వృత్తి ఏమిటండి? గోవులంతటినీ పరిపాలించడం యాదవుల యొక్క ముఖ్య ధ్యేయం. గోవు నుంచి వచ్చేటటువంటి పాలనంతటిని తీయడము, దాన్ని పెరుగుగా మళ్ళా మార్చడము, దాని నుంచి మళ్ళా వెన్నను తీయడము, వెన్న నుంచి నెయ్యిలు చేయడము, ఇది కదా యాదవుల యొక్క గొప్పతనము, వారు చేసే వృత్తి. అలా అమ్మా ఎంతో ఎక్కువగా పెక్కు దూడలనంతటినీ పశువులనంతటినీ తీసుకుని వచ్చి వాటిని పరిపాలించేటువంటి వారు కరందు. అటువంటి పాలను, ఆ ఏవైతే దూడలు పాలు ఆవులు ఉంటాయో అటువంటి పాలను యొక్క పితుకుతూ ఉండేవారు. ఇంకేంటంట షట్ ఇంకేం చెప్పారు అమ్మవారు? షట్ర తిరణయ్య చెన్ను శరు చెయ్యం. అమ్మా, నిజంగా శత్రువు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు సాత్వికులు మరియు ఎంతో క్రోధం కలిగిన వారు కూడా అంట. మొదటి లైన్లో ఏం చెప్పారు? ఎంతో సాత్వికంగా ఆవుల నుంచి ఎంతో మంచిగా పాలను పితుక్కుంటూ జీవించేవారు అని చెప్పారు గోదాదేవి. రెండో ఏంటి చెప్పిందంట, అమ్మ శత్రువులు ఉంటారు చూడండి, ఎవరైనా వారికి శత్రువుగా ఉన్నారు అని తెలిసింది అనుకోండి, అటువంటి శత్రువుల్ని ఎలా అయినా వారిని పరా యుద్ధం చేసైనా వారి యొక్క పరాక్రమాన్ని కింద దించి గొప్పగా వారిని అనుగదొక్కేవారంట యాదవులు. ఏం చెప్పారు? శత్రుం అయ్య చెన్ను శరుచెయ్యం. అమ్మా, శత్రువులు ఎవరైతే వాళ్ళకు అగుపట్టారో అటువంటి శత్రువుల కంట వారి యొక్క పూర్తి బలాన్నంతటినీ చూపించి వారి బల పరాక్రమంతో యుద్ధమైనా చేసి వారిని వారిని అనగొట్టే గొప్ప పరాక్రమం కలిగిన వారంట యాదవులంట. ఇంకేం చెప్పారంట గోదా అమ్మవారు? కట్రు మున్నిల్లాద కోమలరథం పోర్కుడి అని చెప్పారమ్మా. ఇంకేం చెప్పారు అమ్మా? ఏ ఎటువంటి విధమైనటువంటి దోషం లేని వారంట. ఏం చెప్పారు? కుట్రు మున్నిల్లాదా అంటే యాదవుల వంశంలో పుట్టినటువంటి వారు అలాంటి వారంట. కుట్రు మున్నిల్లాద అమ్మ ఎటువంటి మచ్చ లేని వారమ్మా యాదవ కులంలో పుట్టిన వారు, ఎటువంటి దోషం ఎరగని వారంట. వారికి అసలు దోషమే తెలియదంట. అలాంటి గొప్ప యాదవ కులంలో పుట్టినవారు కుట్రు మెల్లెల్లాద కోమలర్ధం కోర్కొడి, అసలు ఒక ఒక ఇంచు పర్సెంట్ కూడా దోషపూర్వితమైనటువంటి బాబాజాలం కలగలేని వారికంట. అందుకే వారిని అనుగ్రహించడం కోసం పెరుమాళ్ళు అంత గొప్పగా వారితో వారి వారే వారికన్నా ఇంకా తక్కువగా మారి వారితో అన్ని పనులు చేశారండి. నిజంగా చెప్పాలంటే అందుకే మొన్న చెప్పాను, పరిపూర్ణావతారం ఏదైనా ఉన్నదంటే అది కృష్ణ పరమాత్మ మాత్రమే అని. ఎందుకు అంత గొప్పగా భగవంతుడు తను ఒక మెట్టు కింద, ఒక మెట్టేమి ఎన్నో వందల మెట్లు కిందకి దిగి వాళ్ళతో పాటు కలిసిపోయి ఒక మానవుడు ఎలా ఉండాలి, ఉత్తమోత్తమైనటువంటి మానవుడు, ఆయనలో శృంగారము ఉన్నది, ఆయనలో కోపము ఉన్నది, ఆయనకి యుద్ధ నైపుణ్యము ఉన్నది, ఆయనకి జ్ఞానం బోధించే తత్వం ఉన్నది. కృష్ణుడు ఒకటి కాదు, ఏం కాదు కృష్ణుడు. కృష్ణుడు ఒక మంచి గురువు, ఎందుకంటే అర్జునుడికి మంచిగా గీతోపదేశం చేశాడు. కృష్ణుడు ఒక మంచి స్నేహితుడు, ఎందుకు కుచేలుటువంటి వాడి దగ్గర ఎంత తక్కువగా ఉన్నా వాడి దీనస్థితిని చూడలేదు, ఉత్తమోత్తమైనటువంటి వాడి భక్తిని, వాడిలో ఉన్నటువంటి స్నేహాన్ని చూపించాడు. కాబట్టి కృష్ణుడు ఒక గొప్ప గురువు, కృష్ణుడు ఒక గొప్ప సఖుడు. ఎన్ని మంది గోపికలేండి ఆయన కోసం వేచి ఉన్నారు, ఎంతమంది ఆయన కోసం పరితపించేవారు. కృష్ణ నువ్వు నా దగ్గర రా, కృష్ణ నువ్వు నాతో ఆటలాడు, కృష్ణ మా ఇంట్లో వెన్న తిను అనుకుంటే ఎన్ని మంది గోపికలు. ఒక మంచి సఖుడు కృష్ణుడు, కృష్ణుడు మంచి రాజు. ఎలా పరిపాలించేటండి యాదవ కులాన్ని అంతటిని, అసలు అంతకన్నా గొప్పగా ఎవరు పరిపాలించేయాలని ఒక ఐడియల్ లీడర్, ఒక రాజు, మంచి ఉత్తమమైనటువంటి రాజు. అసలు కృష్ణుడిలో లేని లక్షణం ఏదున్నది? అన్ని లక్షణాలు పరిపూర్ణంగా కలిగి ఉన్నాయి. ఒక కొడుకుగా ఎలా ఉండాలి, అమ్మ దగ్గర ఎలా మారాం చేయాలి, ఎంత బుద్ధిగా ఉండాలి అని కూడా చూపించాడు ఆయన. కాబట్టి అలా ఉత్తమోత్తమైనటువంటి లక్షణాలన్నీ కలిగి ఉన్నాయి కాబట్టి కృష్ణుడు అటువంటి యాదవ కులంలోనే వెళ్ళి పుట్టకపోయినా వెళ్ళి వాళ్ళందరినీ అనుగ్రహించాడు. అలాంటి ఉత్తమోత్తమైనటువంటి యాదవ లక్షణాలంతటినీ చెప్తున్నారంట. ఆవులనంతటినీ మేసేవారు, శత్రువులకు యుద్ధం చేసేనా గెలిచి ఉండే నేర్పరి కలిగిన వారు, ఎటువంటి దోషము కలగలేని వారు. ఇంకేం చెప్పారంట? పుట్రవల్ పునమయిరే పోదరాయ్. ఇంకేం చెప్పారంట? ఈ ఈవిడ గురించి చెప్తున్నారు. ఈరోజు గోపిక ఈరోజు లేపుతున్నటువంటి గోపి యొక్క స్వభావం చెప్తున్నారంట. ఈవిడ ఎలా ఉన్నదంట? బంగారపు తీగ, మనం బం దిమ్మ బంగారం ఉండాలి. ఆ బంగారాన్ని మనం ఏం చేస్తాం? మంచిగా దాన్ని కరిగిస్తాం. వేడిలో కరిగించిన తర్వాత దానిని ఒకనొక పరికరం ద్వారా ఆ బంగారాన్ని ఏదైనా వస్తువుగా చేయాలంటే ఒక తీగగా చేస్తాం, సన్నటి తీగగా చేస్తాం. ఈవిడ ఎలా ఉన్నదంట? బంగారపు తీగ వలె, అంటే ఎంతో మేలిమి బంగారం, స్వచ్ఛతకు ప్రతీక బంగారం. బంగారానికి మడి అనేది ఉండదు, అంటు అనేది ఉండదు వెండికి బంగారం. అలాంటి స్వచ్ఛత కలిగినదా అంటే ఈరోజు గోపిక. బంగారపు తీగ ఎలా అయితే దేన్ని మళ్ళిస్తే దానిలా తయారవుతుందో, బంగారం తీగ ఎలా అయితే స్వచ్ఛంగా ఉన్నతమైనటువంటి గొప్పతత్వాన్ని కలిగి ఉన్నదో అటువంటి అమ్మ బంగారు తీగ వలె ఉండేదానా అని చెప్పారు. రోజు గోపికకు ఒక్కొక్క బిరుదు ఇస్తున్నారు. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, తిరుప్పావాయిని మంచిగా ఉత్తమంగా చదివితే ప్రతి గోపికకు ఒక్కొక్క బిరుదు.
ఆ,
ఒక ఆవిడకేమో అమ్మ పిచ్చిదానా అన్నారు, ఇంకో ఆవిడకేమో ఓ నాయకురాలా అన్నారు, ఇంకో ఆవిడకేమో మామీ మామయ్య అని అంటూ అమ్మ అత్త కూతురా అని చెప్పారు.
నిన్న
ఇలా ప్రతి పాసురంలో ప్రతి గోపికకు ఒకానొక బిరుదు అనేది ఇస్తున్నారు.
కుంభకర్ణ కుంభకర్ణ
ఆ ఒక ఆవిడకి నిన్నటి పాసురంలో అమ్మ కుంభకర్ణుడు వంటి ఘోరమైనటువంటి నిద్ర కలిగిన దానా అని అన్నారు. ఈరోజు ఏం చెప్తున్నారంట, అమ్మా బంగారపు తీగ వంటి శరీర సౌందర్యం కలిగిన దానా అని చెప్తున్నారంట. ఈరోజు అమ్మవ ఈరోజు లేపుతున్నటువంటి కొడియే అనుకుంటూ అమ్మ బంగారపు తీగలే నున్నగా సన్నంగా సౌందర్యంగా ఉన్నదానా అని చెప్పారంట. ఇంకేం చెప్పారు? ముట్రు పుగుందు ముగిల్వన్నన్ పేర్పాడ సుట్రట్టు తోషిమారెల్లారు వందు అని చెప్పారు. అమ్మా నువ్వు ఎలాంటి గొప్పదానివి, నువ్వు పుట్టలోని పాము ఉంటుంది కదా, పుట్టలో పాము ఎంత సన్నగా ఉంటుంది, ఎంత గొప్పగా ఇలా అందంగా కనబడుతుంది. మనం చూస్తే భయపడిపోతాం కానీ కానీ పాము కూడా సౌందర్యాన్ని కల్పించారు గోదాదేవి. ఎంత సౌందర్యంగా ఉంటుందంటే పుట్టలో పాము ఎంతో నల్లగా, పాము ఎంతో ఇలా ఇలా మంచిగా ఇటు అటు ఇటు అటు తన యొక్క మేమును తట్టి చూపించుకుంటూ సౌందర్యంగా ఉంటుందంట పాము. చూడండి పాముకి ఎంత గొప్ప లక్షణం చెప్పారు. పాము వంటి అమ్మ ఆ పుట్టలో పాము యొక్క పడగని పోలినటువంటి నిరంతంబు కలిగిన దాన అమ్మ పుట్టలో పాము ఎలా అయితే ఎంతో అందంగా ఉంచి ఇలా మంచిగా పడగ విప్పితే ఎలా ఉంటుందో అటువంటి దివ్య తిరుమేను శారీరక సౌందర్యాన్ని కలిగిన, అంటే ఆవిడ అంత ఫిట్గా ఉందని చెప్తున్నారు. అంటే అంత మంచిగా మంచి శరీరాన్ని కలిగినదాయంట, సౌందర్యవత అంట ఈరోజు గోపిక. అందుకే బంగారపు తీగే పాము వంటి మంచిగా నడుము కలిగిన దానా అనుకుంటూ చెప్తున్నారు. ఈరోజు యొక్క గోపిక యొక్క శారీరక స్వభావాన్ని చెప్తున్నారు గోదాదేవి. అటువంటి గొప్ప సౌందర్యాన్ని కలిగిన దానా. ఇంకేంటి, షుట్రట్టు తోషిమారెల్లారు వంధు. అమ్మా నువ్వు ఏం చెయ్యాలి అమ్మా, నువ్వు యాదవ కులంలో పుట్టిన దానివి కాబట్టి నువ్వు ఇంత మునుపు గోపికలందరూ ఎలా అయితే చేశారో ఒకరు చేయలేదు. గోపీ స్త్రీలు అందరూ ఎలా చేశారంట, వారి యొక్క బంధువుల్ని వారి యొక్క చెలికత్తలతో అందరితో కలిపి కదా కాత్యాయన వ్రతం చేశారు. అందుకే మనకి భగవాన్, నేను మొదటి రోజు నుంచి చెప్తున్నాను, భగవంతుడి గుణాన్ని అనుభవించాలంటే ఒకరు అనుభవించకూడదు.
గోష్ఠి గోష్ఠి
ఎప్పుడు ఒకరు భగవంతుణ్ణి అనుభవిస్తే అది ప్రయోజన శూన్యము. ఎలా అనుభవించాలి భగవంతుణ్ణి? గోష్ఠిగా, అంటే పది మంది కలిపి భగవంతుణ్ణి అనుభవిస్తేనే భగవంతుడికి సంతృప్తి కలుగుతుంది. కాబట్టి అమ్మా నువ్వు నిద్ర మేల్కొని ఎలా ఉండాలంట? ఈ వ్రతాన్ని అనుసరించడానికి నువ్వు ఒక్కదాని వస్తే మాకైతే మా యొక్క గోష్ఠి సంపూర్ణం కాదు. ఎలా రావాలి? చుట్రట్టు తోజిమ ఎల్లారు బంధు. అమ్మా చుట్టత్తు, అమ్మా నీ యొక్క బంధువులను, తోజిమారెల్లారు అమ్మా నీ చెలికత్తలు, ఎల్లారు అందరూ రావాలి. నువ్వు ఒక్కదాని వస్తే మా గోష్ఠికి సంపూర్ణత కలగదు. అందుకే రోజు మొత్తుకుంటున్నాను, అమ్మా అందరూ పట్టుకొని రండి, నీతో పాటు ఇంకో ముగ్గురు పట్టుకొని రండి అని ఎందుకు అంటున్నాను? గోదాదేవి అదే చెప్పింది, అందరినీ అనుభవించమన్నది, ప్రతి ఒక్కరిని భగవత్ తత్వంలో మునిగి తెలగమన్నది. కాబట్టి మీ అందరినీ రోజు వేడుకుంటున్నాను. ఏమని? అమ్మా అందరూ ప్రతిరోజు రండి, భగవంతుడి గుణానుభవం మనం పొందుదాం అని అందరికీ ఎందుకు చెప్తున్నాము?
సమిష్టిగా సమిష్టిగా
ఇలా ఆండాళ్ళదేవి ఆనాడు ఎలా అయితే గోపికలు చెప్తుందో ఇలా దాసులు మీ అందరికీ చెప్పుకుంటున్నాడు. కాబట్టి తోషిమారెల్లాడు మందు, అమ్మా నువ్వు నీ యొక్క బంధువులు నీ యొక్క చెలికత్తలు ప్రతి ఒక్కరూ ఏం చేయాలంట? బంధు గుముగూడి నిన్ ముట్రుం పుగుందు ముగిల్ వన్నన్ పేర్పడ అన్నారంట. అమ్మా నీ ముట్రుం పుగుందు, నీ భవనాన్ని నుంచి నువ్వు బయటికి రావాలమ్మా. బయటికి రాకుండా లోపలే నిద్రపోతూ ఉంటే ఏమిటి దాని తత్వము? నువ్వు ఉత్తమోత్తమ వాటి దానివి కదా. మరి కృష్ణ పరమాత్మ నీలోనే నీ కులంలోనే పుట్టాడు కాబట్టి కృష్ణ పరమాత్మకు ఎక్కువ సాంగత్యము, ఎక్కువ వాత్సల్యము మరియు అనుబంధం కలిగిన దానవు నువ్వు. నువ్వు లేకపోతే మా గోష్ఠి ఎలా సంపూర్ణం అవుతుంది? పూర్తిగా సంపూర్ణం కాదు. కాబట్టి తప్పకుండా నువ్వు రావాలి. నీ ముట్రుం పుగుందు ముగిల్ వర్ణన్ పేర్పాడా. అమ్మా నువ్వు నీ యొక్క లోపల నుంచి వచ్చి, నీ భవన ప్రాంగణం నుంచి వచ్చి నువ్వు ఏం చేయాలంట?
ముగిల్ వన్నన్
ముగిల్ వర్ణన్, అమ్మా నీలమేఘ వర్ణంలో ఉన్నాడు కదా. ఎవరైనా కృష్ణ పరమాత్మ ఏవైతే ఉంటాడో ఆయన ఎలాంటి ముగిల్ వర్ణన్ అంట, ఆయన నీలమేఘ. చూడండి, ప్రతి పాసురంలోని గోదాదేవి గోపికకు ఒక్కొక్క నామధేయం ఇస్తూ పరమాత్మకు ఒక్కొక్క రూపాన్ని గురించి వర్ణిస్తూ కూడా ఉన్నారు. ఓ రోజు దామోదరనే అని చెప్పింది. అంటే ఏమిటి అమ్మా? మంచిగా నీ ఉదరాన్ని, ఉదర దాము అంటే ఏమిటి? తాడు. దాము ఉదరనే అంటే ఏమిటి? పొట్టకు కట్టిన దాయి అని పేరు, కట్టిన వాడు అని పేరు.
తాడు
అలా ఓ రోజు దామోదర అని చెప్పింది. ఇంకో రోజు ఏంటంటే నారాయణనే అని చెప్పింది. ఇంకో రోజు కేశవనే పాడవము అన్నది, కేశవుడి నుంచి.
మాధవ మా
నిన్న ఏమో మాధవి పందల్మే అనుకుంటూ మాధవుడి నామాన్ని చెప్పింది. ఈరోజు ఏం చెప్పిందంట? ముగిల్వన్నన్ అన్నారంట.
దేవ
రోజు ఏ ఇంకో రోజు ఏం చెప్పింది? ఉలగలంద పెరుమాల్ ఓంగి ఉలగలంద ఉత్తమన్ పేర్పాడి, ఉలగలంద వామనుడి రూపంలో ఉన్న వాడిని కొలవమన్నారు. ఇంకో రోజేమో రాముణ్ణి కొలవమన్నారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క గొప్ప భగవంతుడి యొక్క గొప్పతనాన్ని, వారి యొక్క రూపాన్ని, నామాన్ని కూడా చెబుతుంది రోజుని. ఈ రోజు ఏం చెప్పిందంట? నీలమేఘ శ్యామ రూపంలో ఉన్నటువంటి కృష్ణుడి యొక్క ముగిల్వన్నన్ పేర్పాడ, పేరుని పాడండి అని చెప్పింది. మనం అంత గొప్పది భగవంతుడి నామం. భగవంతుడి నామాన్ని గొప్పగా వర్ణిస్తూ ఒక గొప్ప కథను కూడా ఇప్పుడు చెప్పుకుందాం. ఎందుకు భగవంతుణ్ణి చూస్తూ అనుభవించాలి? ఇందాక అమ్మగారు అడిగారు, ఏమండి మంచిగా ధనుర్దాస్ కథ చెప్పండి, ధనుర్దాస్ ఎంత గొప్పవాడో, వారి అసలు మనం భగవంతుణ్ణి ఆశ్రయిస్తే భగవంతుడు ఎలా కటాక్షిస్తాడు, వ్యామోహాల్ని ఎలా విడిచిపెట్టాలి, వ్యామోహాన్ని విడిచిపెట్టి భగవంతుణ్ణి ఆశ్రయిస్తే భగవంతుడు ఎలా కటాక్షిస్తాడు, ఎలా కటాక్షిస్తాడు. మనందరికీ శ్రీరంగ క్షేత్రం తెలుసు కదా. శ్రీరంగుడు ఎంత గొప్పగా అందగాడో అందరికీ తెలిసిందే. ఆయన నేత్ర సౌందర్యం ఇంకా గొప్ప అందమైనది. నిజంగా శ్రీరంగ క్షేత్రంలోని శ్రీరంగనాథుడి యొక్క నేత్రాలు ఎలా ఉంటాయో తెలుసా? గోదాదేవి మన యొక్క కథలో చెప్పింది కూడా, భగవంతుడు అమ్మ తామర పువ్వు విడుచుకుంటే, ఆ తామర పద్మం విడుచుకుంటే, పద్మం దగ్గరికి తుమ్మెద వస్తే, తుమ్మెద ఆ తేనెను స్వీకరిస్తే ఎంత ఆనందపడుతుందో అంత గొప్పగా విడుచుకున్నటువంటి తుమ్మెద వంటి నేత్రాలు ఉంటాయంట స్వామికి. అప్పుడే విడుచుకుంటున్నప్పుడు సూర్యకాంతి ఇలా పువ్వు మీద పడితే అలా విడుచుకుంటుంటే ఎంత నేత్ర సౌందర్యం ఉంటుందో అంత నేత్ర సౌందర్యం ఉందంట. ఒకరోజు ఒక మహాదాసుడు ఉన్నాడు, ఆయన పేరు ధనుర్దాసు. ఆ ధనుర్దాసు ఏమిటంట, తన యొక్క భార్య కన్నా సౌందర్యవతి ఎవరూ లేరు, అంత గొప్ప సౌందర్యం ఎవరికి లేదు. కాబట్టి ఎలా అంట, ఆ ధనుర్దాసు ఆవిడికే దాసుడైపోతున్నట్టు ఎప్పుడు ఆవిడ యొక్క సౌందర్యానికి ఆవిడ నేత్రాలకు ఎటువంటి కాంతి ఏవి పడకుండా, ఆవిడకి ఎటువంటి దాన్ని అంటే ఆ తాపం కలగకుండా ఏం చేశాడంట, ఒక గొడుగు ఉండేదంట, ఛత్రి. ఆ గొడుగును ఎప్పుడు ఆవిడకి పట్టి ఆవిడ ముందు వెళ్తుంటే ఆవిడకు వెనుతిరిగి ఆవిడకి ఏ ఒళ్ళు కందకుండా ఛత్రి పట్టుకుంటూ ఆవిడ సౌందర్యాన్నే నిత్యం చూస్తూ, ఎందుకంటే అమ్మ నీ సౌందర్యం నేను చూడకుండా నేను ఒక క్షణం కూడా ఉండలేను, కాబట్టి ఇంత సౌందర్యవతివి, నీ శరీరానికి ఎటువంటి దాన్ని కలగకూడదని ఛత్రిని పట్టుకుంటూ ఆవిడకి ఎదురు నడుస్తూ వెళ్ళేవాడంట. అయితే ఓనాడు శ్రీరంగ క్షేత్రానికి కూడా వెళ్ళారు. వెళ్ళిన వెంటనే ఇదే ప్రక్రియ, ఈ ధనుర్దాస్ ఏమో ఛత్రి పట్టుకొని వాళ్ళ ఆవిడని చూసుకుంటూ అలా నడుస్తున్నాడు. ఇది చూశారు రామానుజాచార్యులు, ఏమిటిది, ఎందుకోసమయ్యా ఇలా చేస్తున్నావు అని అన్నాట. ఈయన జరిగిన వృత్తాంతాన్నంతటినీ చెప్పాడు. చెప్పితేనేమో, అయ్యో నువ్వు ఈవిడదే సౌందర్యం అనుకుంటున్నావా, ఈవిడదే ఒక సౌందర్యమా, లేదు, నీకు అసలైన సౌందర్యాన్ని చూపిస్తా అన్నాడు. అన్నాడంట. అయ్యా అసలైన సౌందర్యం నా భార్య కంట ఎవరు లేరు. అయ్యో ఉన్నారయ్యా అన్నాడు. లేరంటుంటే అంటుంటే ఈయన ఈయన ఏం చేశాడు, ఉన్నారు అని చేస్తే ఏం చేస్తావు, నేను వారికి నా భార్య కాంతాదాసుడిని విడిచి ఏ సౌందర్యం చూపిస్తావో ఆ సౌందర్యానికి నిత్య సూరిగా నిత్యదాసుడిగా నేను ఉంటాను అని చెప్పారంట. అవునా, అయితే దానిని పట్టుకొని వెళ్తానని శ్రీరంగ క్షేత్రానికి పట్టుకొని వెళ్ళారంట. శ్రీరంగనాథుడి యొక్క రూపాన్ని ఇలా చూపించారో లేదో కళ్ళ వెంట నీళ్ళంతటినీ ఒక పెద్ద గొప్ప దారగా కురిపించుకుంటూ, అయ్యో ఇంత సౌందర్యాన్ని విడిచానా, ఇంతకన్నా గొప్ప పరమానధి, ఇంతకన్నా గొప్ప సౌందర్యము, ఇంతకన్నా గొప్ప నేత్రాలు ఎవరికైనా కలిగి ఉన్నాయా? అయ్యా ఆయనకు ఒక పేరున్నది స్వామికి, పుల్లాబ్జాక్షుడు అని. స్వామి పేరుల్లోని ఒక పేరు, ఆయనకి కోటి పేర్లు ఎన్ని పేర్లైనా ఆయనకి చాలు. ఆయనకు ఒక పేరు పుల్లాబ్జాక్షుడు అని. పుల్లములు అంటే పద్మము, అబ్జముల వంటి పుల్లాబ్జాక్షుడు, ఆ పుల్ పద్మం వంటి నేత్రం కలిగిన వాడు అని పేరు స్వామికి. అయ్యా పుల్లాబ్జాక్ష ఇంతకన్నా గొప్ప నేత్ర సౌందర్యం ఎవరికి ఉండదు అని పూర్తిగా తన భార్యను విడిచిపెట్టి శ్రీరంగనాథుడి యొక్క సేవకు పూర్తిగా తన ఆజన్మాంతము దాసుడైపోయాడంట ధనుర్దాసు. కాబట్టి మనం కూడా ఒకసారి భగవంతుని ఆశ్రయిస్తే ఎలా ఉండాలి? పక్క వాటి మీద అన్నిటి మీద వ్యామోహాన్ని విడిచిపెడితే గాని భగవంతుణ్ణి ఆశ్రయించలేము. కాబట్టి శ్రీరంగనాథుడి యొక్క సౌందర్యము అంత గొప్పగా ఉంటుంది శ్రీరంగ క్షేత్రంలో. నిజంగా చెప్పాలంటే చూస్తే మనం మైమర్చిపోతూ ఉంటాం. అంత గొప్ప సౌందర్యం మన శ్రీరంగనాథుడిది. అలాంటి సౌందర్యమే కలిగిన వాడు మన యొక్క కూనూరు రంగనాథుడు కూడా. కాబట్టి అమ్మా నీలమేఘ శ్యామ వంటి ఆ ముగిల్వన్నన్ పేర్పాడ, అటువంటి స్వామి యొక్క నీలమేఘ ఛాయ కలిగినటువంటి ఆ నారాయణుడి యొక్క శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పేర్పాడ ప్రతిరోజు చెప్తున్నారండి, పేరుని పాడండి అని. అందుకే ఈ రోజు సాయంత్రం మనం ఏం చేసాం, మంచిగా భజనను కూడా పెట్టాం. ఈరోజు ఏకాదశి పర్వదినం, స్వామికి సహస్ర తులసి దళార్చన అయిన తర్వాత స్వామి నామాన్ని పాడదాం మనం కూడా. ఎందుకు రోజు అమ్మవారు పేర్పాడ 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 అంటుంది, మరి మనం నామస్మరణ చేయకపోతే ఎలా? కాబట్టి అటువంటి నీలమేఘ శ్యామ కలిగినటువంటి నారాయణుడి యొక్క పేరుని, ఆయన యొక్క నామాన్ని గొప్పగా పాడుదాం. సెల్వ పెండాటి అన్నారు. ఏంటంటే సెల్వ పెండాటి అంటే అమ్మా ఉత్తమోత్తమైనటువంటి గొప్ప సంపద కలిగిన దానా అని అర్థం. ఈవిడంట మంచిగా ధనవంతురాలంట. కాబట్టి సెల్వ పెండాటి నీ ఎత్తుకురుంగుం పొరుள் ఏలో రెంబావాయ్. అమ్మా, ఈ వ్రత ప్రయోజనం ఎలా ఆశించకుండా నువ్వు ఎలా అయితే నువ్వు ఎలా పడుకున్నావు అది తగదు. ఎందుకు? వ్రతాన్ని అనుసరిస్తేనే మనకి మోక్షం కలుగుతుంది, గోపిలందరిలందరికీ పరమాగతి కలుగుతుంది. కాబట్టి మా నీ యొక్క మత్తు నిద్రను విడిచిపెట్టి మా యొక్క గోష్ఠికి సంపూర్ణతను చేకూర్చి మంచిగా మా గోష్ఠిని పూర్తిగా అనుగ్రహించు అని ఈరోజు యాదవ కులంలో పుట్టినటువంటి ఉత్తమోత్తమురాలైనటువంటి గోపికను లేపారంట మన యొక్క గోదాగోష్ఠి. అంత గొప్పది ఈరోజు పాసురం. అలాంటి గొప్ప సౌ ఇలాంటి మంచిగా ఇటువంటి ప్రవచనాన్ని మనకి నెమరు వేసుకోవడానికి తిరుమల తిరుపతి దేవస్థానము ఆళ్వార్ దివ్య ప్రబంధ ప్రాజెక్ట్ వారి యొక్క సౌజన్యంతో ఈరోజు పదకొండవ రోజు పాసురాన్ని మనం పూర్తి చేసుకుందాం. స్వోచ్ఛిష్టమాలికా బంధగంధ బంధుర జిష్ణవే విష్ణుచిత్త తనూజాయే గోదాయే నిత్యమంగళం. కర్కటే పూర్వ ఫల్గుణ్యాం తులసీకానురోద్భవాం పాండ్యే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకీ. జై శ్రీమన్నారాయణ. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. ఆ, ఆదివారము శనివారము ఒడి బియ్యం పోస్తారట.